విజయవాడలో సీఎం జగన్ పై దాడి జరగడం కలకలం రేపుతోంది. చుట్టూ వందలాది మంది కార్యకర్తలు, సెక్యూరిటీ సిబ్బంది ఉండగా సీఎంపై దాడి జరగడం సంచలనంగా మారింది. అసలు ఎవరు చేశారు, ఎలా చేశారనే దానిపై దర్యాప్తు జరుగుతోంది. విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో జగన్ పాల్గొంటుండగా రాయి దాడి జరిగింది. ప్రజలకు అభివాదం చేస్తూ వెళ్తున్న క్రమంలో సింగ్ నగర్ గంగానమ్మ గుడి దగ్గర సీఎం జగన్ ను టార్గెట్ చేసి ఆగంతకుడు దాడి చేశాడు. వేగంగా వచ్చిన రాయి జగన్ ఎడమ కన్నుపై భాగంలో తాకింది. కాస్త కిందకి తగిలితే కన్నుకు ప్రమాదం జరిగేది. దాడి జరిగిన సమయంలో అక్కడ ఎక్కువగా జనం ఉండటం, చీకటిగా ఉండటంతో ఎవరి దాడి చేశారనేది తెలియకుండా పోయింది. ఈ ఘటనతో వైసీపీ నేతలు, కార్యకర్తలు ఆందోళనకు గురవుతున్నారు. దాడి జరిగిన వెంటనే జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు డాక్టర్లు. అయితే జగన్ పై క్యాట్ బాల్ తో దాడి చేసినట్లు అనుమానిస్తున్నారు. రాయి తగిలిందా, క్యాట్ బాల్ తగిలిందా అనే దానిపై అయితే క్లారిటీ లేదు. రాయిలు తగలడంతో సీఎం జగన్ ఎడమ కంటి పైభాగంలో లోతుగా గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కు కంటికి సైతం గాయమైంది. ప్రథమ చికిత్స అందించిన తర్వాత సీఎం జగన్ బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు. డాక్టర్లు మాత్రం జగన్ కు 2 కుట్లు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది విపక్ష కూటమి దాడి అని అధికార పక్ష నేతలు ఆరోపిస్తున్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలా దాడి చేశారని మండిపడుతున్నారు. సీఎం జగన్ కు వస్తున్న ప్రజాభిమానాన్ని ఓర్చుకోలేకపోతున్నారని అంటున్నారు. అమరావతి రైతులు ఆగ్రహంతో దాడి చేశారనే కుట్రలకు కూడా తెరలేపుతారని ఆరోపిస్తున్నారు. ఇక ఇటు దాడి చేసిన వారిని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. దాడి జరిగిన ప్రాంతంలో సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. నిఘా వర్గాలు ఈ దాడిపై సీరియస్ గా ఉన్నాయి. విజయవాడ పోలీస్ శాఖ మొత్తం అప్రమత్తమై నగరం మొత్తం తనిఖీలు చేస్తోంది. దాడిపై ఇప్పుడు వెల్లంపల్లి ఏమంటున్నారో చూద్దాం.
స్వీప్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మళ్ళీ స్వీప్ చేయబోతున్నారని చెప్పని ఏదో ఒక్క సర్వే, ఒక డబ్బా సర్వే తప్ప మిగతా 9 సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా అంతమొందించాలని చెప్పని ఇది చంద్రబాబు చేసిన కుట్ర, ఇది చంద్రబాబు చేసిన కుతంత్రం, ఇది చంద్రబాబు చేసిన హత్య రాజకీయాలకి ఇవన్నీ చంద్రబాబే ఇవన్నీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇదంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు చూసుకుంటుంటే ఆ రోజు మన చిలకలూరుపేటలో ప్రధానమంత్రి నుంచి కార్పొరేటర్ దాకా అందరిని తీసుకొచ్చినా కానీ ప్రజాదరణ కరువైంది వాళ్ళకి. వాళ్ళు అనేక రకాలుగా మోసం చేయాలని చేశారు, ప్రజలకు మోసం చేయాలని ప్రయత్నం చేశారు. ప్రజలు నమ్మలేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నారు. అందుకే ఈ కుట్రకి తెరలేపాడు చంద్రబాబు నాయుడు.
ఇది ఖచ్చితంగా కూడా ఇమీడియట్గా చాలా తీవ్రంగా పరిణమించి మేము ఇక్కడే కాదు ఢిల్లీలో కూడా ఎలక్షన్ కమిషన్ మేము దాన్ని రిప్రజెంట్ చేస్తాం. దాని మీద కరెక్ట్గా ఇమీడియట్ యాక్షన్ తీసుకుని సీఎం గారికి ప్రాపర్ సెక్యూరిటీ.
మిమ్మల్ని ఎదుర్కోలేక దాడి చేశారు అనుకోవాలా
డౌటే ఉంది దాంట్లో, డౌటే లేదు కదా. ఎందుకంటే ఆయన ప్రజాదరణ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ వాళ్ళు ఎవరో కూడా తట్టుకోలేకపోతున్నారు. ఎస్పెషల్లీ విజయవాడలో తట్టుకోలేక ఇది ఓరలేక చేసినటువంటి పని ఇది. దాంట్లో ఎవరైతే ఉన్నారో దోషులను బయట తీయాలి ఇమీడియట్.
సార్? సీఎం గారు దాడి జరిగిన తర్వాత
రేపటి యాత్రకు సంబంధించి కంటిన్యూషన్ ఉందా సార్?
అది ఇంకా చెప్పాలి నాకు, దాని మీద నాకు క్లారిటీ లేదు. క్లారిటీ రాగా నేను చెప్తాను.
సెక్యూరిటీకి దానికి సంబంధించి ఏమన్నా
సెక్యూరిటీ వెంటనే పెంచాలి. సీఎం గారి సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో సీఎం గారి సెక్యూరిటీ టాప్ మోస్ట్ ప్రయారిటీ ఉండాలి. దీంట్లో కొంత పోలీస్ నిర్లక్ష్యం కూడా నాకు కనబడుతుంది. ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ పోలీసు వారిని ఆదేశించి హైయెస్ట్ టాప్ ప్రయారిటీ ఇచ్చి highest category of security CM గారికి ప్రొవైడ్ చేయాలి.
సార్ ఎవరి ప్రమేయం ఉంది అనుకుంటున్నారు సార్ మీరు?
అంటే సార్ ఇప్పుడు జరిగిన ఘటనకు సంబంధించి ఏమన్నా
మీకు
చెప్పాలి, పోలీసు వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు మేము భారీ భారీ జనసందోహంలో మేము ర్యాలీ చేస్తున్నాం. దాదాపు వారధి నుంచి దాదాపు ఒక 7-8 కిలోమీటర్స్ రావడానికి ముఖ్యమంత్రి గారికి 4.5 అవర్స్ పడింది. అంత జనసందోహం ఉంది. ఆ జనసందోహం సడన్గా నాకు సౌండ్ వినపడింది. నేను ఏమంటే చూస్తే నేను సీఎం గారు తలపట్టుకుని కిందకి కొంచెం తోలుతున్నట్టు అనిపించింది. ఏంటని చూస్తే ఇది జరిగింది. తర్వాత వెల్లంపల్లి గారికి కూడా దెబ్బ తగిలింది. ఇది ఎవరు చేశారనేది ఇమీడియట్గా పోలీసు వాళ్ళు బయట పెట్టాల్సిన అవసరం, బాధ్యత పోలీసు వాళ్ళు.
సార్ ఇప్పుడు స్టిచ్చెస్ ఏమైనా పడతాయని చెప్పారు, మీరు పక్కనే ఉన్నారు
సార్ ఇది
చాలా కట్ అయింది, మీరు కూడా చూసుంటారు గాయం చాలా కట్ అయింది. పాపం ఆయన చాలా విలువెల్లాడిపోయాడు ఆ దెబ్బకి. నేను పక్కనే ఉన్నాను, చాలా విలువెల్లాడారు. అయినా కానీ ఆయన ఓర్చుకుని మళ్ళీ యాత్ర కంటిన్యూ చేశాను.
సార్ టీడీపీ కూడా
మీరు కూడా అబ్జెక్ట్ చెప్పినట్టున్నారు కదా, బస్సు యాత్ర ఆపుదాం అంటే రోడ్ షో ఆపి లోపల నుంచి వెళ్దాం అని చెప్పినట్టున్నారు మీరు మిగతా పార్టీ.
అదే అంటే ఇప్పుడు ఆయన ప్రజలపై నేను ఇబ్బంది పెట్టలేను, నేను కంపల్సరీ రోడ్ షో చేయాల్సిందని చెప్పి రోడ్ షో పూర్తి చేశారు.
సార్ టీడీపీ దీని మీద విమర్శలు కూడా చేస్తుంది. కోడి కత్త ఇది 2.0 వెర్షన్ అని కూడా అచ్చెన్నాయుడు ప్రకటన విడుదల చేస్తుంది.
అటువంటి కుట్రలు కుతంత్రాలన్నీ ఇవాళ నారా లోకేష్కి బాగా అలవాటు పడిపోయాడు. దానికి చేసే ఇటువంటి కుట్రలు చేసేది నారా లోకేష్, ఆ టీడీపీ పార్టీనే కాదే. పోలీస్ వాళ్ళ మీద బాధ్యత ఉంది. ఎవరైనా తేల్చి ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ చాలా ఉంది.
సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏమన్నా
ఇప్పుడు ఇది చాలా సీరియస్ సెక్యూరిటీ ల్యాబ్స్ కదా. ఒక జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజాదరణ కలిగినటువంటి ఒక పార్టీ అధినేత, ఒక ముఖ్యమంత్రి, ప్రజెంట్ ముఖ్యమంత్రి, ఆయన ఒక ప్రచార సభలో పాల్గొంటున్నప్పుడు ఇటువంటి సంఘటన జరిగిందంటే అది నిజంగా ఏదో అంటే చిన్నదైంది కానీ నిజంగా ఆయనకి ఇంకా అయ్యి ఉంటే కనుక ఇవాళ చాలా తీవ్రంగా అయ్యేది కదా. ఇప్పుడు తీవ్రమైనటువంటి పరిణామం కదా ఇది. డెఫినెట్గా సెక్యూరిటీ ల్యాబ్స్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
రూట్ మ్యాప్కి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాక ఫైనలైజ్ చేస్తామని సెక్యూరిటీ చేసింది. కానీ ఈ రోజున ఖచ్చితంగా టార్గెట్ గానే జరిగింది అనేది ఎలా చూస్తారు?
రోడ్ షోకి అక్కడ ఆ పాయింట్ లో రోడ్ షో లేదు, కానీ ఆయన రోడ్ షోలో పాల్గొన్నారని టీడీపీ అంటుంది.
క్లియర్గా రోడ్ షో పర్మిషన్లు అన్నీ తీసుకున్న తర్వాత రోడ్ షో పెట్టారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఆ రోడ్ షో డీవియేషన్ ఏం లేదు. ఆ క్లియర్ కట్గా పోలీస్ వారు అప్రూవల్ ఇచ్చిన రూట్ మ్యాపే సీఎం గారు రోడ్ షో జరిగింది. ఇవన్నీ ఇప్పుడు టీడీపీ వాళ్ళు కదా, పోలీస్ వారు చెప్పాలి.
అంటే క్యాట్ బాల్తో దాడి జరిగింది,
టీడీపీ నాకైతే ఒక సౌండ్ వినపడింది ఫస్ట్. నేను అది క్యాట్ బాల్ అనుకుంటున్నాను, లేకపోతే ఎయిర్ గన్ టైప్ ఏదైనా ఉందా నాకు డౌట్. ఎందుకంటే నాకు సౌండ్ వినపడింది, సౌండ్ వినపడింది, టప్ అని సౌండ్ వినపడింది. నా పక్కన మా మైలవరం అభ్యర్థి కూడా ఉన్నాడు తిరుపతిరావు, ఆయనకు కూడా వినపడింది. అట్లాగే కొంతసేపు అయినా చూసినాక ఇది జరిగింది. కాబట్టి అది అన్న చూడాలి, పోలీసు వాళ్ళు చూసి దాన్ని.
అంటే సార్, ఇప్పుడు సీఎం గారి మీద పూలు అంటే కార్యకర్తలు పూలు అవి వేస్తున్నప్పుడు కూడా సెక్యూరిటీ వాళ్ళు ఆపుతున్నారు, కానీ పర్టికులర్గా టార్గెట్ చేసి మరి కొట్టడాన్ని
రాయి అంత దూరం నుంచి అంత షార్ప్గా రాదు. ప్లస్ నాకు సౌండ్ వినపడింది, నాకు క్లియర్గా సౌండ్ వినపడింది. నేను సిపి కూడా చెప్పేప్పుడు నేను నాకు సౌండ్ వినపడింది.
మీరు ఎయిర్ గన్నార్ క్యాట్ బాల్ రాయి సార్,
నా పక్కన అభ్యర్థి కూడా ఉన్నాడు, మైలవరం అభ్యర్థి సర్నాల తిరుపతిరావు, ఆయనకు కూడా వినపడింది. అది వినపడింది, టప్మని వినపడింది. ఒక చిన్న టప్మని సౌండ్ అంటే నేను జనరల్గా
మీరు ఏమన్నా స్టోన్ లాంటిది ఏమన్నా చూసారు?
అంటే మీకు ఎటువైపు నుంచి వచ్చింది అనుకుంటున్నారు సార్? అది అంటే అది ఎటు ఎక్కడ అంటే అది ఎక్కడ ఏ ప్లేస్ నుంచి వచ్చినట్టు అది?
లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చింది. నేను లెఫ్ట్ సైడ్ ఉన్న సీఎం గారికి, నా పక్క నుంచి వచ్చింది. వివేకానంద స్కూల్ అని ఉంది, అక్కడి నుంచి వచ్చింది. మరి అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ అన్నీ చూసి కరెక్ట్గా నిర్ధారించాలి పోలీసులు. ఇప్పుడు ప్రైమరీగా మేము అక్కడ ఉన్నప్పుడు టప్మని సౌండ్ వచ్చి చూస్తే సీఎం గారు, మన పోతిన మహేష్ గారు అందరూ కూడా అక్కడే ఉన్నాం, పైనే అందరూ చూస్తూనే ఉన్నాం. అది మటుకి చాలా అన్వారంటెడ్ ఇష్యూ అది.
అంటే సార్ తలకి టార్గెట్ గానే
దాన్ని రాజకీయం చేయడం నిజంగా తెలుగుదేశం పార్టీ అనేది దాన్ని రాజకీయం చేస్తుందంటే నిజంగా కూడా చాలా దురదృష్టకరమైనటువంటి స్థితిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ దిగజారిపోయింది.
విజయవాడ లాంటి సిటీలో మీకు వస్తున్నటువంటి ఆదరణ తట్టుకోలేక ఈ దాడులకి పాల్పడుతున్నారు అని అనుకోవాలా క్లియర్గా?
అదృష్టవశాత్తునే అది చిన్న గాయం
అంతే కదా మరి, అంతే కదా, అంతే కదా.
అనుకోవాలంతే.
సార్, అదృష్టవశాత్తునే చిన్న గాయంతో తప్పింది, లేకపోతే దాని ఎఫెక్ట్.
ఇప్పుడు చాలా అది ఇప్పుడు ఆయనకి తగిలి మళ్ళీ తర్వాత వెల్లంపల్లి గారికి తగిలిందంటే అంత షార్ప్గా ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయింది చూసుకో. కొంచెం ఇక్కడ ఎక్కడ తగిలి ఉంటే కనుక ఇంకా ఆయన ఇటు తిరిగి ఉన్నట్టున్నారు నేను అనుకోవటం. ఎందుకంటే ఆ తిరిగినప్పుడు ఇటు ఇటు వెళ్ళింది, అదే ఇక్కడ ఎక్కడ తగిలి ఉంటే కానీ చాలా సీరియస్ అయిపోయింది వాళ్ళు. Thank you, thank you.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మరి సింగనగర్లో విజయవాడలో జరుగుతూ ఉండగా ఒక గజమాలను వేసే సందర్భంలో మరి ఒక దుండుగుడు ఒక పువ్వుతో కలిపిన రాయతోటి మరి దాడి చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద. మరి కనురెప్ప పైన మరి తగిలి అది పగిలి 4-3 ముక్కలుగా ఇక్కడ ఇరటం జరిగింది. అది దారుణాతి దారుణం. చంద్రబాబు నాయుడు తుచిత బుద్ధి ఆయన పోపించుకోలేదు. చంద్రబాబు నాయుడు ఇలాంటి పనులు చేయటంలో దిట్ట. ఎందుకంటే ఈర్ష దేశాలతో రగిలిపోతూ ఉన్నారు వాళ్ళు. ఎందుచేతనంటే వాళ్ళకి జనకరువు అయ్యారు, జనం లేరు. ఆఖరికి అతనికి జనం రావట్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా జతేసుకెళ్ళినా జనం లేరు. ఈయనకి జన సముద్రం, జన తండోపతండాలుగా జనం రావటం చూసి ఈర్ష్య దేశాలతోటి ఈ దాడి చేయించడం జరిగింది. హేయమైన పని. ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు ఇంకా పతనం అవుతానికే ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు 27న మరి సిద్ధం సభ బస్సు యాత్రలు చేసుకుంటూ వస్తున్నారు. ఎక్కడికక్కడ జనం స్వాగతం పలుకుతా, ఘన స్వాగతం పలుకుతా, జనంలో జనమే జనము, జగనే జగన్ అన్నట్టుగా నడుస్తూ ఉన్నది. ఈర్ష్య దేశాలతో తట్టుకోలేకుండా ఇవాళ ఇంతటి కుతంత్రం పన్ని ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డ చంద్రబాబు నాయుడిని ప్రజలు క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే నువ్వు అసలు ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్నావంటే ఆయన కనుసనిగి చేస్తే ఏమైపోతావో ఒకసారి గమనించు. అట్లాంటి ఆలోచన ఆయనకి ఎప్పుడూ ఉండదు. ఆయన ఎంతసేపు కూడా ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలి, పేదలు బాగుండాలి, పేదలు బాగుపడాలి, ఈ విద్యార్థులు విద్యార్థులతో ముందుండాలి, ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా ముందుండాలన్న ఆలోచనతో చేసుకుంటా పోతున్నారు. కానీ మీరు ఎంతసేపు మీ మీటింగ్ ఏ మీటింగ్ చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని తిడతమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఎందుకని నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమం చేయటమే తప్ప, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల్ని ఇంత పెద్ద ఎత్తున నాడు నేడు స్కూల్స్ తీసుకొచ్చి చదివించడమే తప్ప, 31 లక్ష ఇళ్ల పట్టాలు ఇచ్చినందుకు తప్ప, ఇవాళ ప్రతిదీ కూడా అమ్మఒడి అన్నీ కూడా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్తాం తప్ప, వ్యవసాయాన్ని పెంచి వ్యవసాయానికి రేటు గిట్టుబాటు ధర రైతుకు కల్పించి ఇంత మేలు చేస్తూ ఉంటే మీరు ఈర్ష్య దేశాలతో దోచుకుని దాచుకుంటానికి దారి లేక ఇట్లాంటి కుతంత్రాలు కూడా పన్నితే దేవుడు మిమ్మల్ని క్షమించడు. జగన్మోహన్ రెడ్డి గారు దేవుడున్నారు, ఆ దేవుడు మీ సంగతి చూస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు కూడా మిమ్మల్ని క్షమించరు, గుండు సున్నా వస్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను.
దాడి జరిగిన సందర్భంలో సీఎం జగన్ వెంబడి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఉన్నారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
మొత్తం స్వీప్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మళ్ళీ స్వీప్ చేయబోతున్నారని చెప్పని ఏదో ఒక్క సర్వే, ఒక డబ్బా సర్వే తప్ప మిగతా 9 సర్వేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా అంతమొందించాలని చెప్పని ఇది చంద్రబాబు చేసిన కుట్ర, ఇది చంద్రబాబు చేసిన కుతంత్రం, ఇది చంద్రబాబు చేసిన హత్య రాజకీయాలకి ఇవన్నీ చంద్రబాబే ఇవన్నీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇదంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు చూసుకుంటుంటే ఆ రోజు మన చిలకలూరుపేటలో ప్రధానమంత్రి నుంచి కార్పొరేటర్ దాకా అందరిని తీసుకొచ్చినా కానీ ప్రజాదరణ కరువైంది వాళ్ళకి. వాళ్ళు అనేక రకాలుగా మోసం చేయాలని చేశారు, ప్రజలకు మోసం చేయాలని ప్రయత్నం చేశారు. ప్రజలు నమ్మలేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నారు. అందుకే ఈ కుట్రకి తెరలేపాడు చంద్రబాబు నాయుడు.
జనసాంద్రంగా కృష్ణా బ్యారేజ్ మీద కానీ, కృష్ణా నదిలో, కృష్ణా డిస్ట్రిక్ట్ లో జరుగుతున్నటువంటి, విజయవాడ పట్టణంలో జరుగుతున్నటువంటి యాత్ర కానీ సాగుతున్నటువంటి తీరుని గమనించి సహించలేకపోయారు. అక్కసు కాదు, అక్కసు కంటే ఆయన పైన దాడి చేయాలనేటువంటి లక్ష్యం. ఇటువంటి కుట్రలు చేయడంలో సిద్ధహస్తుడు కదా ఈనాటి ప్రతిపక్ష నాయకుడు. ఇటువంటి దాడులు చేయించడము, తన ఏ విధంగా దాన్ని తన రాజకీయ పబ్బానికి వాడుకోవాలో తెలిసినటువంటి నాయకుడిగా ఉన్నాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాల కుట్ర, ప్రతిపక్షాలు చేయించినటువంటి దాడిగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది.
స్పందించి దాని మీద ఇన్వెస్టిగేషన్ యాక్షన్ తీసుకుని వెంటనే ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఇమీడియట్గా దాని మీద సరైన రీతిగా స్పందించాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. చాలా తప్పు, ఎవరు చేసినా కానీ తప్పు. ఎవరు చేశారు ఏంటనేది మాత్రం పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా చెప్పాలి. నాకు తెలిసి అయితే ఇది ప్రతిపక్షాల కుట్ర కోణంగా నేను చూస్తున్నాను. చూడండి, ప్రజాస్పందన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ అధికారంలోకి రాకుండా ఎవరు ఆపలేరు. సో ఎవరైనా కుట్రలు చేసినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే ఇంత ముందు కంటే కూడా ఎక్కువ సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎటువంటి కుట్రలు, ఇటువంటి కుటిల రాజకీయాలు ఇవన్నీ కూడా ఆపితే మంచిదని చెప్పి నేను అందరికీ ఎవరైతే ప్రతిపక్షాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తాను. అది ఎందుకంటే నాకు ఫస్ట్ ఒక టప్ అని సౌండ్ వినపడింది. నేను అక్కడ ఉన్న 30 సెకండ్ 40 సెకండ్ తర్వాత సీఎం గారు చేయి పెట్టుకుని కింద తోలడం చూసాను. నేను ఇంకా ఏమన్నా ఆయనకి ఇదైంది అనుకుంటే ఈ లోపు దెబ్బ తగిలింది. పక్కనే వెలంపల్లి గారికి కూడా కంటికి చాలా తీవ్రమైన గాయం అయింది ఇవాళ. చలో ఇది చాలా తీవ్రమైన పరిణామం, మామూలు పరిణామం కాదు.
టార్గెటెడ్గా ప్లాన్ చేశారు అనుకోవాలి సార్ నేరుగా.
అట్లాగే ఉంది కదా. ఇప్పుడు నేను అనుకుంటే ఏంటంటే, ఇప్పుడు వివేకానంద స్కూల్ ఉంది పక్కన, టార్గెటెడ్గా చేయకపోతే అది జరగదు. అది కంపల్సరీ ఏదో కుట్ర ఉంది దీంట్లో. ఏం కుట్ర అనేది పోలీసు వాళ్ళు మటుకి పోలీసు వారు మాత్రం ఇమీడియట్గా దాన్ని రేపు పొద్దున కల్లా కూడా అది చేయించాల్సిన, ఎందుకంటే సీసీ.